ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ పురాణాలలో శివరాత్రి పూజకు విపరీతమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. శివరాత్రి రోజున పరమశివుడి ఆరాధన అత్యంత పుణ్యప్రదం. పవిత్రమైన శివరాత్రి రోజున శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని పండితులు చెబుతున్నారు. శివ పురాణం ప్రకారం శివయ్య అనుగ్రహం పొందడానికి ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే శివరాత్రి రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి ఫిబ్రవరి 26 బుధవారం రోజు మహాశివరాత్రి పండుగ వచ్చిందని పండితులు నిర్ణయించారు. ఈ మహాశివరాత్రి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. మీ ఇంట్లో పూజ గదిలో శివుడి ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. మీ ఇంట్లో ఉన్న గొడవలు వెంటనే తగ్గాలన్నా, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలన్నా శివరాత్రి రోజు మీ పూజ గదిలో కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మంచిది. శివ పూజ చేసే సమయంలో ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఇంట్లో శివలింగం ఉంటే గంగాజలం లేదా పాలతో అభిషేకం చేయాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు శివుడిని గులాబీ పూలతో అలంకరిస్తే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే చామంతి పూలతో అలంకరిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవుడికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలను బట్టి నిర్ణయించవచ్చు. అలా కుదరని వారు కనీసం ఒక పటిక బెల్లం ముక్కని శివుడికి నైవేద్యంగా సమర్పించిన శివుడు సంతోషిస్తాడు. అరటి పండ్లను దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. పరమశివుడు పాలతో చేసిన పదార్థాలను ఎంతో ప్రేమతో స్వీకరిస్తాడు. కాబట్టి ఈ శివరాత్రి రోజున పాలతో చేసిన పరమాన్నాన్ని శివుడికి సమర్పిస్తే మంచిది. పూజ అనంతరం మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని దర్శించుకోవాలి. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున ఆకుపచ్చని రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే పరమేశ్వరుడికి ఆకుపచ్చ రంగు దుస్తులు అంటే ఎంతో ఇష్టం. ఒకవేళ మీకు ఆకుపచ్చని రంగులో ఉండే దుస్తులు లేకపోతే పసుపు, ఎరుపు లేదా తెలుపు రంగు దుస్తులను ధరించవచ్చు. మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్లి పూజలు చేసేవారంతా తప్పనిసరిగా కాటన్ దుస్తులు మాత్రమే ధరించాలి. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుడిని శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం అంటే నాకెంతో ఇష్టమని, శివరాత్రి రోజున భక్తులు ఏమీ చెయ్యలేకపోయినా ఒక ఉపవాసం ఉన్నా సరే నేను ఎంతో సంతోషిస్తానని శివుడు పార్వతీతో చెబుతాడు.
కాబట్టి శివుడు చెప్పిన దాని ప్రకారం ఇంట్లో ఉండే ఆడవారు శివరాత్రి రోజున పగలంతా భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేస్తే శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరూ శివరాత్రి రోజున సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో ఉన్న కోరికలను కోరుకోండి. ఇలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. శివరాత్రి రోజు సాయంత్రం శివపార్వతుల ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. మహాశివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి గోధుమలను దానం చేస్తే మీకు ఖచ్చితంగా శివుని అనుగ్రహం లభిస్తుంది. గోధుమలతో చేసిన పదార్థాలంటే శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. అలాగే శివరాత్రి రోజు సాయంత్రం సమయంలో ఇంట్లో ఉండే ఆడవాళ్లు తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే మహాశివరాత్రి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంధంతో స్వస్తిక్ గుర్తును వేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంతోషంగా అడుగు పెడుతుంది. పురాణాల ప్రకారం స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే శివరాత్రి రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పచ్చగా ఉన్న గడపలను చూసి లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీంతో మీకు డబ్బు సమస్యలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. మహాశివరాత్రి రోజున ఈశ్వరుడికి బిల్వపత్రాన్ని సమర్పించి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఎప్పటి నుండో పూర్తి కాని పనులన్నీ వెంటనే పూర్తి అవ్వాలంటే శివరాత్రి రోజున శివాలయంలో ఒక కొబ్బరికాయను కొట్టండి. పెండింగ్ లో ఉన్న మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. శివరాత్రి రోజున ఒక పసుపు రంగు వస్త్రంలో 5 లవంగాలు వేసి మూట కట్టి ఆ మూటను పూజ గదిలో ఉన్న శివుని ఫోటో ముందు ఉంచి పూజించాలి. తరువాత ఆ మూటను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే శివానుగ్రహంతో మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. పేదరికంతో బాధపడుతున్న వారు, ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతున్న వారు ఈ శివరాత్రి రోజున శంకు పుష్పాలను శివుడికి సమర్పించి దేవుడికి నమస్కారం చేసుకుని తరువాత ఆ పువ్వును తీసుకుని మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులన్నీ త్వరగా తీరిపోతాయి. ఈ రోజున సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివపార్వతులను ఆరాధిస్తే వైవాహిక జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోయి వారి దాంపత్య జీవితంలో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున అవివాహితులు ఉపవాసం ఆచరిస్తే మీరు కోరుకున్న భాగ్యస్వామిని పొందుతారు. మహాశివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణం జరిగిందని, లింగోద్భవం కూడా ఈ పవిత్రమైన రోజునే జరిగిందని హిందూ పురాణాల్లో పేర్కొనబడింది. ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకునేందుకు మహాశివరాత్రి ఉత్తమమైన సమయమని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లి శివలింగానికి జలాభిషేకం కానీ ఆవు పాలతో అభిషేకం కానీ చెయ్యాలి. వీటితో పాటు పెరుగు, నెయ్యి, తేనె వంటి పదార్థాలతో కూడా అభిషేకం చేయవచ్చు. శివయ్యకు ఇష్టమైన ఉమ్మెత్త పువ్వులు, బిల్వపత్రాలు సమర్పించాలి. శివరాత్రి రోజున ఆవును పూజిస్తే చాలా మంచిది. ఈ ప్రత్యేకమైన రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలను కూడా పొందవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఆవుకు పచ్చగడ్డిని తినిపిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.